గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్ సంఘటనలో ఏదో జరుగుతుందని, ఏదో బయటపడుతుందని, న్యాయం జరుగుతుంది అని ఆశించకండి. ఎందుకంటే వ్యవస్థలు, పోలీసులు, రాజకీయాలు వారి స్వార్థం వారు చూసుకుంటాయి. మీ పిల్లల్ని, మరి ముఖ్యంగా మీ ఆడపిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మన మీదే ఉంది. మీ పిల్లల బాడీ లాంగ్వేజ్ ఈ ప్రపంచంలో మీకు తెలిసినంతగా మరెవరికీ తెలియదు. అందుకే కొడుకు అర్ధరాత్రి మందు కొట్టి వస్తే ముసుగేసుకొని పడుకోకుండా మందు కక్కేదాకా వాయించండి. అలాగే కూతురు ఆలస్యంగా ఇంటికి వస్తే కారణాలేదో తెలుసుకోండి, విచారించండి. మీ కష్టానికి ఫలితం. అలాగే హాస్టల్స్లో మీ పిల్లలు చదువుతూ ఉంటే నెలకోసారైనా వెళ్ళి విచారించి కష్టసుఖాలు తెలుసుకోండి. మీ కష్టానికి ఫలితం, పిల్లల భవిష్యత్తు, సమాజ శ్రేయస్సు మన బాధ్యత కూడా. కాబట్టి ఈ వీడియోకి లైక్ చేయకపోయినా పర్వాలేదు, షేర్ చేయలేకపోయినా పర్వాలేదు, సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్వాలేదు, ఒకసారి ఆలోచించండి. మీ సుభాని.